Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం 2 సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అయితే ఈ కార్తీక్ అయితే శౌర్యను కాపాడి రౌడీల నుంచి కాపాడి కొట్టి వారి రౌడీలను కొట్టి తరిమేసి శౌర్యను ఏం కాదమ్మా అని మత్తులో ఉన్న ఓ చెట్టు దగ్గర కూలబడిపోయిన దీప దగ్గరికి శౌర్యను తీసుకొని పోతాడు. జాగ్రత్తగా వారిద్దరిని ఇంటికి తీసుకొని వెళ్తాడు. అయితే అక్కడే ఉన్న దీప చేతికి గాయం తగులుతుంది కదా, అది చూసి అనసూయ కన్నీళ్ళు పెట్టుకొని జైల్లో ఉన్న నరసింహని దాడి చేసి వీళ్ళ మీద పగ తీర్చుకుంటున్నాడేమో అని వాడిని తిట్టిపోస్తుంది. ఆడి సంగతి నేను చూసుకుంటా అని కార్తీక్ కోపంగా వెళ్ళిపోతాడు. దీప ఒడిలోనే శౌర్య పడుకుంటుంది, భయపడుతూ ఉంటుంది. వెంటనే శౌర్య కార్తీక్ వెళ్తాడు గదిలోంచి. కార్తీక్, కాంచన, అనసూయ మీరిద్దరు పడుకోండి, మేము వెళ్ళిపోతాం అని బయటికి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఇక శౌర్య భయపడుతూ ఉంటుంది. దీప చెప్తుంది, ఇక బూచోలు రారు, నువ్వు పడుకోమ్మా అని శౌర్యకు చెప్తుంది దీప. శౌర్య తను చూసిందంతా దీపకు చెప్తుంది. అంటే మనల్ని చంపడానికి వచ్చింది రౌడీలు కాదమ్మా జోష్న అని చెప్తుంది. అంటే నన్ను చంపాలనుకున్నది, నిన్ను చంపాలనుకున్నది జోష్ననా? నన్ను చంపాలనుకుంటే వదిలేస్తాను కానీ నా బిడ్డ జోలికి వస్తే వదిలేదే లేదా అనుకుంటూ నువ్వు పడుకోమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని దీప అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక జోష్న ఇంటికి వెళ్తుంది. సుమిత్ర గదిలోనే జోష్న పడుకొని ఉంటుంది. సుమిత్ర వచ్చి చూసేసరికి తలనొప్పి, గదిలో తలనొప్పి జ్వరం అంటూ డ్రామాలు ఆడుతూ నీరసంగా నటిస్తుంది. అయితే అప్పటికే జోష్న మారిపోయినట్లు సుమిత్రను హత్తుకొని మమ్మీ మీ నిర్ణయం నా నిర్ణయం అని అనేసరికి నీ నిర్ణయాన్ని కాదని చెప్పడంతో శివనారాయణ, దశరథ్, పారిజాతం అంతా కలిసి పెళ్లి కొడుకును సెలెక్ట్ చేసే పనిలో ఉంటారు. అయితే ఇంతలో ఆ దీప ఆవేశంగా ఇంటికి వస్తుంది. వచ్చి జోష్న జోష్న అని పెద్దగా అరుస్తుంది. ఆ అరుపులకు శివనారాయణ, పారిజాతం గుమ్మం లోపలికి రావద్దు అంటే నేను లోపలికి రావడానికి గుమ్మాలే అడ్డమైతే బద్దలు కొట్టుకొనైనా లోపలికి వస్తానని వచ్చి అరుస్తుంది దీప. జోష్న బయటికి రా అంటూ దీప చేతికి దెబ్బను చూసి సుమిత్ర చేతికి ఏమైందని అడుగుతుంది దీప. సుమిత్ర అడిగిన ప్రశ్నకు ఆవేశంగా మీ ఇంటి వారసురాలే నాకు ఇచ్చిన బహుమతి, తనను పిలవండి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులకు గదిలో పడుకున్న జోష్నకు వినిపిస్తుంది. వినిపించి వణికిపోతూ ఉంటుంది. లోపలి నుంచి అయితే బయటికి మాత్రం రాదు. ఇక అప్పుడే శౌర్య దగ్గరికి కార్తీక్ వచ్చి అమ్మ ఏది రౌడీ అంటాడు. అమ్మ ఏమో నాన్న, ఇందాక బూచోళ్ళతో పాటు జోష్న కూడా ఉందని తన నోరు నొక్కింది జోష్ననే అని చెప్పాను, ఇప్పుడే వస్తానని వెళ్ళింది అంటూ శౌర్య చెప్తుంది. అది విని కార్తీక్ షాక్ అవుతాడు. అంటే ఈ జోష్నే ఈ దాడి చేయించిందా, దీప ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థమైంది అనుకుంటూ కంగారుగా బయలుదేరుతాడు కార్తీక్. శౌర్య నుంచి శౌర్య నువ్వు నిద్రపో, నేను ఇప్పుడే వస్తాను అనేసి కార్తీక్ కూడా ఇంటికే బయలుదేరుతాడు. ఇక దీప ఉగ్రరూపంతో జోష్న గదిలోకి వెళ్ళి మరీ జోష్నని ఈడ్చుకొస్తుంది. నా కూతుర్నే చంపాలనుకుంటావా, చంపేస్తావా, పసిదాన్ని నేను చూడకుండా కూడా చంపేస్తావా అంటూ ఒకటే కొట్టుడు కొడుతుంది. కొట్టి కింద పడేస్తుంది. దెబ్బకే శివనారాయణ కాళ్ళ దగ్గర పడుతుంది జోష్న. ఇక ఎవరు ఆపినా ఆగదు దీప, కొడుతూనే ఉంటుంది. ఇక కొట్టుకుంటూ తిడుతూ ఉంటుంది. నా కూతురు జోలికే వస్తే దాన్ని బాబు నరసింహనే వదలలేదు ఎంత అంటూ రెచ్చిపోతుంది దీప జోష్న మీదికి. ఇక దీప ఆవేశాన్ని ఎవ్వరూ ఆపలేకపోవడంతో జోష్న నటిస్తూ పరుగున వెళ్ళి సుమిత్ర వెనకాల దాచుకుంటుంది. మమ్మీ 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 నేను తనను తన కూతుర్ని చంపడం ఏంటి మమ్మీ, ఆపు మమ్మీ తనని, ఉదయం నుంచి నేను గదిలోనే ఉన్నాను కదా అంటూ అమాయకంగా మాట్లాడుతుంది జోష్న. దాంతో దీపను సుమిత్ర అడ్డుకుంటుంది. ఆగు దీప దీప అని అరుస్తుంది. వదలండమ్మా వదలండమ్మా అని చేతిని వదిలించుకుంటుంది దీప. జోష్నను కొట్టడానికి శివనారాయణ, దశరథ్, పారు దీప ఆగు ఆగు అని అరుస్తూ ఉంటారు. అయినా దీప ఆగదు. అక్కడికైతే ఇంకా సుమిత్ర ఊరుకోదు, దీపను ఖచ్చితంగా తీసి పారేస్తుంది. అలాగే కార్తీక్ వచ్చి అదే నిజం చెప్పినా అక్కడ ఎవ్వరూ నమ్మరు. దశరథ్కే నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే దాసుని జోష్న చంపాలనుకున్న నిజం తెలుసు కాబట్టి. ఇప్పుడు దీపతో పాటు కార్తీక్ని దీపతో పాటు శౌర్యని చంపాలని కూడా అనుకుంటుందని కార్తీక్ కోసం దశరథ్ నమ్ముతాడు. ఇక కుటుంబంలో అందరినీ దోషులుగా చేసిన వారే చెప్పే నిజాన్ని నమ్మకుండా జోష్ననే నమ్ముతున్నారు. ఇక నుంచి దీపతో పాటు శౌర్య కూడా అనుక్షణం ప్రమాదంలో ఉన్నట్లే కాబట్టి కార్తీక్ కూడా ఊరుకోడు. ఇంకా పైగా జోష్న క్రూరత్వం గురించి కార్తీక్ ఫుల్గా తెలుసు. అయినా కూడా రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మరిన్ని వివరాల కోసం రేపటి తర్వాయి భాగంలో చూద్దాం. Thank you for watching.